Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియో ఇది చాలా ముఖ్యమైనటువంటి వీడియో. ఎందుకంటే ఎవరైతే ఈ యొక్క విజయవాడ సర్కిల్లో ఈ యొక్క ల్యాండ్ అనేవి కొనాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి బయ్యర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఈ వీడియోస్ అయితే చాలా అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది మొత్తం కూడా టూ ఏకర్స్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్లో అయితే ఇది మొత్తం కూడా ప్రస్తుతానికైతే ఈ ల్యాండ్లో నువ్వు సాగు అనేది చేస్తున్నారు. అయితే ఈ రెండు ఎకరాల్లో కూడా ఈ యొక్క నువ్వు సాగు, అదేవిధంగా ఈ సొరకాయ సంబంధించినటువంటి సాగును ఆ మధ్యలో చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ అనేది రేటు వచ్చేసరికి మొత్తం కూడా ఒక ఎకరం ధర ఇరవై ఆరు లక్షల యాభై వేల రూపాయలుగా పడుతుంది. కాబట్టి ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి ఓనరు తను ఈ యొక్క టూ ఏకర్స్ కూడా అమ్ముకోవాలని నిర్ణయించుకుంటున్నారంట. కాబట్టి అందుకే మన ఛానల్ చూసి ఈ యొక్క వీడియో అనేది పంపించడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే మీరు చాలామంది వీడియోస్ అయితే ఈ యొక్క కామెంట్ అయితే తెలియపరచండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అదేవిధంగా ఒకవేళ లేట్ అయినా సరే క్షమించండి, ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల రిప్లై అనేది ఇవ్వలేకపోతున్నాను. అదేవిధంగా మీరు తక్షణమే మీ యొక్క కామెంట్ను తెలియపరచండి. అదేవిధంగా మన ఛానల్ మెయిల్ ఐడికి తెలియపరచండి. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా మన ఛానల్ యొక్క వీడియోస్కి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా తెలియపరుస్తాను. మీకు ఏదైనా సరే ప్రాబ్లం ఉన్నట్లయితే మీరు కూడా తెలియపరచండి. మీరు ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ వ్యూవర్స్ ఎవరైనా సరే వీడియోని చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే ఉండబాకండి. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క వీడియోని ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క పంపించినటువంటి ఈ యొక్క వీడియో సంబంధించినటువంటి రికార్డ్స్, అదేవిధంగా రెవెన్యూ రికార్డ్స్ మరియు ఈ ల్యాండ్కి సంబంధించిన బడ్జెట్స్ బడ్జెట్స్ మరియు అన్ని రకాలైనటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉండి ఉన్నవి. అయితే ఈ యొక్క ల్యాండ్ ఓనరు తన యొక్క ఆలోచన చొప్పున ఇది వరకు ఈ ల్యాండ్లో ఏదైనా అంటే ఇది హైవేకి కొంచెం దగ్గరగా ఉంటుంది. తను ఏం ప్లాన్ చేసుకున్నారంటే ఇందులో ఏదైనా పెద్ద రెస్టారెంట్ కడదాం అనుకుంటున్నారంట. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల తను ఈ యొక్క ల్యాండ్ని యథావిధిగానే అమ్ముకోవాలనుకుంటున్నారంట. అంటే ఆ రెస్టారెంట్ కట్టడానికి తన యొక్క ఫైనాన్షియల్ యొక్క ప్రాబ్లం వల్ల తను అనుకున్నటువంటి ఆ యొక్క విధానాన్ని తీసివేశారు. కాబట్టి మీరు ఎవరైనా సరే తీసుకొని ఇందులో రెస్టారెంటు లేదంటే ఏవైనా చిన్న చిన్న స్మాల్ ఇండస్ట్రీస్ ఏవైనా సరే నడుపుకోవడానికి ఈ యొక్క ల్యాండ్ అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ఇది రోడ్ ఫేసింగ్కి దగ్గరలోనే ఉండటం వల్ల ఇది చాలా అభివృద్ధి అయితే చెందుతుంది భవిష్యత్తులో. ఎందుకంటే ఇక్కడే ఈ చుట్టుపక్కలే చాలా వాటికి ఇదివరకు ఎటువంటి యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి మరియు అదేవిధంగా ఈ సర్కిల్లో ఏ హోటలు మరియు ఇతరితర బిల్డింగ్స్ కూడా ఏమీ లేకపోయినప్పటికీ గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ డెవలప్ అయితే అయ్యింది. చుట్టుపక్కల అన్నీ కూడా చాలా ఇండస్ట్రీస్, అదేవిధంగా ఈ యొక్క అపార్ట్మెంట్స్ అన్నీ కూడా వచ్చి ఉన్నవి. కాబట్టి ఇది డెవలప్ ఆల్రెడీ అయ్యింది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క టూ ఇయర్స్లోనే ఇది చాలా డెవలప్ అయినటువంటి ఈ యొక్క ఏరియా కాబట్టి మీరు ఖచ్చితంగా తీసుకోండి. అయితే ఈ ల్యాండ్ ఎక్కడి నుంచి అంటే మన కృష్ణా డిస్టిక్, అదేవిధంగా జీ కొండూరు మండలం, అదేవిధంగా కోవులేరు అనే విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండ్. కాబట్టి మీరు ఎవరైనా తీసుకున్నా కూడా తెలియపరచండి. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి ఒక్కరూ ఒక హండ్రెడ్ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching my dear friends.